మోడీ నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలి అంటూ కార్మికులంతా ఐక్యంగా ఉద్యమించాలి అని తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ నిజామాబాద్ జిల్లా ఉపాధ్యక్షుడు బి మల్లేష్ పిలుపునిచ్చారు. గురువారం నాడు బోధన్ పట్టణంలో బీడీ కార్మికులతో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, దేశంలో కార్మిక వర్గం ఎన్నో పోరాటాలు మరెన్నో త్యాగాలతో సాధించుకున్న కార్మిక చట్టాలను మోడీ నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం రద్దు చేసి బడా కార్పొరేట్ కంపెనీల ప్రయోజనాలకు అనుకూలంగా నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చింది అని అన్నారు. ఈపీఎఫ్ కార్మికులకు ఇచ్చేటటువంటి పెన్షన్ తొమ్మిది వేలకు పెంచాలని, కార్మికుల పీఎఫ్ డబ్బులను షేర్ మార్కెట్లో పెట్టొద్దు అని, పీఎఫ్లో ఉన్న తప్పులను సరిచేసి కార్మికులకు రావాల్సిన డబ్బులను వెంటనే చెల్లించాలి అని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం అర్హులైన బీడీ కార్మికులకి జీవనభృతి ఇవ్వాలి అని, ఇతర హామీలు కూడా అమలు చేయాలి అని బి మల్లేష్ డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో లక్ష్మి, హరిప్రియ, సవిత, కవిత, నవీన్, సునంద, గంగామణి, లక్ష్మి మరియు కార్మికులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఏమంటుంది, ఆరు నెలల ముందు ఇవ్వాలంట నోటీసు. ఆరు నెలల తర్వాత ఆరు నెలలకు మేము సమ్మె చేస్తామని ఆరు నెలల ముందు ఇచ్చి అప్పుడు సమ్మె చేయాలంట. అంటే ఇది ఏంది అంటే ఎవరికి అనుకూలంగా ఉంది అంటే సేట్లకు అనుకూలంగా, సర్కారు కూడా సేట్లకు అనుకూలంగా ఇటువంటి నాలుగు లేబర్ కోడ్లు మనకు వ్యతిరేకమైనటువంటి చట్టాలు తీసుకొచ్చింది. వీటికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున మనం ఉద్యమించాలి. అడగంది అమ్మాయిని అన్నం పెట్టదు. అందుకని మనం ఈ పాలకులతోని గట్టిగా పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉన్నదమ్మా. మీరందరూ సిద్ధపడాల. రేపు రేపు గతంలో ఎట్లయితే మనకు కేసీఆర్ వెయ్యి రూపాయల జీవన భృతి ఇస్తాని ఇయ్యకుంటే ఎట్లయితే పోరాటం చేసినామో, పోరాడితేనే అప్పుడు వెంటనే ఎనిమిది నెలలు ఓపిక పట్టి కొట్లాడితేనే అప్పుడు వెయ్యి రూపాయలు వచ్చింది. ఆ తర్వాత ఎన్నికలలో రెండు వేల పద్దెనిమిదిలో మళ్ళీ రెండు వేల రూపాయలు అయింది. కానీ ఇప్పుడు పదేళ్ల సంధి రానటువంటి వాళ్ళకి వస్తనే లేదు. తర్వాత మీకు కూడా పెంచిస్తాను ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ కూడా చెప్పే, ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి ఈయనేమన్నాడు, నేను వచ్చిన వంద రోజులలో అమలు చేస్తున్నాడు, ఈయన కూడా అమలు చేస్తలేడు. ఇప్పుడు మన ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి సారే సలహా మండలి సభ్యుడిగా అయిండు. అంటే మంత్రి హోదా, మంత్రి పదవి కాకపోయినా మంత్రి లెక్కనే సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలని అమలు చేసేటందుకు ఈయనకే అధికారం ఉంది. ఇప్పుడు మన సుదర్శన్ రెడ్డి సార్కే ఉన్నది. అందుకని ఆ సుదర్శన్ రెడ్డి సార్ని కూడా మనం కలవాల, మనకు అందుబాటులో ఉంటాడు మన ఎమ్మెల్యే. అందుకని ఆయనని కలిసి అయ్యా నువ్వు చేస్తావా చెయ్యవని అందరిని అడగాల. మనం అడగకపోతే అయ్యో మేము వచ్చి ఆయనకి ఎట్లా అడగల, మా ఇంట్లో మా మొగోళ్ళు ఊరుకుంటారా, ఆయన దగ్గర ఓనిస్తారా ఇట్లా అనుకోవద్దు. మనం మనం పోయి అడిగితేనే ఏ పని అవుతుంది. ఇప్పుడు ఈ విషయాలన్నీ కూడా మనం మాట్లాడదాము, కొట్లాడదాము. తప్పకుండా మీరు సిద్ధపడాలి మీరు అందరూ. ఎందుకంటే మిమ్మల్ని మేము ఎక్కువ కోరేది ఏంటంటే అమ్మా, ఇంతకన్నా ముందున్న వాళ్ళు మీ అత్తమ్మలు కావచ్చు, మీ అమ్మలు కావచ్చు, ఏం చదువు రానటువంటి వాళ్ళు, చదువు రానోళ్ళే కొట్లాడి వాళ్ళకి ఐడెంటిటీ కార్డు లేకపోతే ఐడెంటిటీ కార్డు తీసుకున్నారు, సర్వీస్ రాకపోతే సర్వీస్ తీసుకున్నారు, పిఎఫ్ గొయ్యకపోతే పిఎఫ్ గోపించారు, అలా అన్ని హక్కులు సాధించారు అప్పటోళ్ళు, ఏం తెలియని వాళ్ళు. కానీ ఇప్పుడు మీరు నిజంగా చెప్పాలంటే ఇప్పటిలో మీరు ఎంతో కొంత చదువుకున్న వాళ్ళు ఉన్నారు.
సెల్ ఫోన్లు చూస్తున్నారు, అన్నీ ఎప్పటికప్పుడు తెలుస్తున్నాయి మనకు. పేపర్ చూస్తారు, వార్తలు వింటారు, టీవీలలో అన్నీ తెలుస్తుంటాయి ఎప్పటికప్పుడు. మరి ఇన్ని తెలిసినప్పుడు మీకు ఇంకెట్లుండాలా? మీ అత్తల కన్నా అమ్మల కన్నా ఎక్కువ పోరాటం చేయాల. కానీ ఇప్పుడు మీరే పోరాటం చేస్తారు. ఇంత అన్యాయం జరిగితే కూడా మీరే అడుగుతలేరు, ఆశ్చర్యం వేస్తున్నది. అరే మా సొంతలకు బాధ అనిపిస్తున్నది, మమ్మల్ని కూడా నిందిస్తారేమో సమాజం అని మాకు బాధ అనిపిస్తుంది. ఎందుకంటే బయట అరే యూనియనోడు రోజు ఒక పేపర్లో ఏదో ఇస్తాడు, వీళ్ళకి ఎందుకు అడుగుతలేరురా అని అనుకుంటారు వాళ్ళు. అనుకుంటారా అనుకోరా మమ్మల్ని? మరి మీరు రాకపోతే ఎట్లా ఎట్లా అడగాలి? మీకు చెప్పకనా మేమేమన్నా మేమేమన్నా వాళ్ళతో లాలూచి పడుతున్నామా, సప్పదక్క నోరు ఊరుకుంటున్నామా? మేము ఏ పార్టీ కన్నా సపోర్ట్ చేస్తున్నామా? ఈ పార్టీ ఆ పార్టీ అంటే మా దాంట్లో కూడా కొన్ని పార్టీలు ఉన్నాయి వేరే, మీకు తెలియదు ఆ పార్టీలు అన్నిటి గురించి. ఇంకా కొన్ని కొన్ని పార్టీలు చూడతందుకు ఎర్ర జెండాలే, కానీ వాళ్ళు కొందరు కొన్ని పార్టీలకు అమ్ముడు పోయే పార్టీలు ఉన్నాయి. ఒకసారి ఒక మొక్కని సపోర్ట్ చేస్తారు, ఇంకోసారి ఇంకో మొక్కని సపోర్ట్ చేస్తారు. కానీ మేము చూస్తున్నాం, నన్ను నలభై ఏళ్ళ సంది చూస్తారు మీరు అందరూ. మన యూనియన్ మన పార్టీ ఎన్నడూ కూడా ఏ పార్టీకి సపోర్ట్ చేయలే. మనం ఏమైనా కానీ ఎప్పుడు కానీ మీ పక్షాన నిలబడతాం, మేము మీకోసం కొట్లాడుతున్నాం. అందుకని మీరు అర్థం చేసుకోవాలా. రేపు ఏది జరిగినా కానీ ఏదైనా పిలుపునిస్తే మీరు అందరూ వస్తారని ఆశిస్తూ ఇంతసేపు ఓపికతో నిన్నటువంటి అక్కలకందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. రైట్. సరేమ్మా, ఇలా మనకు బీడీ కార్మికులకు అందరికీ రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వము రెండు ప్రభుత్వాలు కలిసి కార్మికులకు సరైనటువంటి న్యాయం చేయట్లేదు. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం అయితే బీడీ పరిశ్రమలో మల్టీనేషనల్ కంపెనీలు అంటే బహుళజాతి కంపెనీలు, బహుళజాతి కంపెనీలు అంటే బడా బడా కార్పొరేట్ సంస్థలు ఏవైతే ఉన్నాయో ఆ సంస్థలకు మన బీడీ మార్కెట్ని పూర్తిగా అప్పచెప్పుతందుకు చూస్తున్నారు. బీడీ మార్కెట్ అంటే బీడీలు అమ్మకం ద్వారా మార్కెట్ ఏదైతుందో ఈ రోజు దేశంలో అంతా పెద్ద వ్యాపారం జరుగుతుంది. వ్యాపారం కోసం ఇదంతా పోటీ, ప్రపంచ దేశాల మధ్య పెద్ద పోటీ జరుగుతుంది. అందుకోసమే ఎక్కడైనా సరే ఇప్పుడు మనం అందరం కూడా ఒక దందా చేస్తే వ్యాపారం ఎట్లయితే చేస్తామో బీడీ కంపెనీ కూడా ఇది కొన్ని కోట్ల రూపాయల టర్న్ ఓవర్ జరుగుతుంది. ఈ కోట్ల రూపాయల టర్న్ ఓవర్ మీద ఈ పెద్ద కంపెనీలకు కన్ను పడ్డది. బీడీ పరిశ్రమలని ఎట్లయితే దీంట్లో మా మార్కెట్ని తీసుకుపోవాలని చెప్పి అనుకొని వాళ్ళు ఏమంటున్నారంటే బీడీలు తాగడం మూలంగానే క్యాన్సర్ వస్తుంది, టీబీలు వస్తున్నాయి అని చెప్పి మాట. కానీ నిజంగా చెప్పాలంటే ఇంతకన్నా ప్రమాదం, నిన్న మొన్న మీరు చూస్తే దగ్గు సీసలు, చిన్నపిల్లలు దగ్గు తాగేటటువంటి దగ్గుకు తాగే సిరప్ ఏదైతే ఉంటుందో అది కూడా మంచిది కాదు, దీన్ని నిషేధించరని చెప్పి మొన్న ప్రభుత్వం చెప్పింది. అంటే మేము దవాఖానలకు పోతే ఇచ్చేటటువంటి గోళీలు మందులు డాక్టర్లు రాసిస్తారు కదా, అవి కూడా ఈరోజు ఇతర దేశాలలో నిషేధించినటువంటి మన దగ్గర అమ్ముతున్నారు, అట్లా సొమ్ము చేసుకుంటున్నారు అమ్ముకొని దవాఖానలో.